మా టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధినేత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పోలీస్ శాఖ అధినాయకులకు, ఉన్నతాధికారులకు, డీజీపీ గారికి, ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అలాగే పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకి, అలాగే ఫేస్బుక్ అండ్ వాట్సాప్లో నన్ను ఫాలో అవుతున్నటువంటి ప్రతి వారికి హృదయపూర్వక జై భీమ్ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక ప్రప్రథమైనటువంటి కారణం, గత 4 రోజుల క్రిందట ఈ రామచంద్రపురం నియోజకవర్గం గురించి నా మిత్రుడు గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ గారు చేస్తున్నటువంటి వ్యవహార శైలి వల్ల పార్టీ ఎంత నష్టపోతుందనే విషయాన్ని నేను చాలా సుస్పష్టంగా సుమారు 58 నిమిషాల పాటు నేను లైవ్ ఇవ్వడం జరిగింది. అందులో నేను చెప్పిన దాంట్లో ఏ ఒక్కటి నిజం కాకపోయినా దానికి నేను బాధ్యత వహిస్తానని, ఏ శిక్ష వేసినా దానికి నేను భరిస్తానని చెప్పి మరి సోషల్ మీడియా వేదికగా నేను లైవ్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మహనాడు న్యూస్ ద్వారా మరి 2 పేజీలు మరి మా మిత్రుడు వాసంశెట్టి సుభాష్ గారు మీద 2 పేజీలు ఆయన యొక్క చేస్తున్నటువంటి అవలంబిస్తున్నటువంటి తప్పుడు విధానాలను ఎండగొడుతూ ఈరోజు మరి ఆయన ఆ యొక్క పేపర్లో రావడం జరిగింది. అయితే నేను ఇక్కడ జరుగుతున్నటువంటి టీడీపీ పార్టీకి, ఇక్కడ ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గానికి, కాపులు, అలాగే అదర్ బీసీలు అండ్ ఎస్సీ సోదరులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, పార్టీకి జరుగుతున్న నష్టాన్ని కూడా మరి మా యొక్క అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, సారీ మన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, మా పార్టీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇది జీర్ణించుకోలేనటువంటి నా మిత్రుడు వాసంశెట్టి సుభాష్ గారు నా మీద గతంలోనే తప్పుడు కేసు పెట్టడం జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు కొత్తగా ఈరోజు నేను ఇందాక వాట్సాప్లో చూశాను, కొత్తగా ఒక తప్పుడు కేసు నా మీద ఎస్సీ సోదరులను ప్రేరేపించి ఒక తప్పుడు కేసు పెట్టడం జరిగింది. దయచేసి ఆ కేసుకి నాకు ఏ విధమైన సంబంధం లేదని ఈ సందర్భంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కనుక అది జరిగితే బహిరంగ ఊరికి కూడా నేను సిద్ధమే. ఒకవేళ అది నా ప్రమేయం కానీ అక్కడ ఏదైనా ఇష్యూ జరగకుండా సినిమాని మా మిత్రుడు వాసంశెట్టి సుభాష్ గారు తీసినటువంటి సినిమాని తెలిస్తే మరి ఆ కేసు పెట్టిన వ్యక్తులను, అతను ప్రేరేపిస్తున్నటువంటి వ్యక్తులను, అతను ప్రోత్సహించి వెనకుండి కథానాయకుడు ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారి మీద ఏం చర్యలు తీసుకుంటారో మీరే తీసుకోవాలని చెప్పి ఈ రోజు ఈ మీడియా ద్వారా మరి పై అధికారులకు, నాయకులకు, అలాగే సామాజిక కార్యకర్తలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే గతంలో డాక్టర్ బి అంబేద్కర్ కోనసీమ జిల్లా విషయంలో జరిగినటువంటి అల్లర్ల విషయంలో తగులు పెట్టడాలు అనేవి మనం చూసాం. ఆ యొక్క అమలాపురంలో ఉన్నటువంటి ఆ సంస్కృతిని మరలా రామచంద్రపురంలో తీసుకొచ్చి ఇక్కడ ఎస్సీ బీసీలు ఎంతో అన్యోన్యతతో సంస్కారవంతంగా ఎంతో ఒక సోదర భావంతో మెలుగుతారు. అటువంటి సోదర భావాల మధ్య మెలుగుతున్నటువంటి మా యొక్క ప్రశాంతమైనటువంటి రామచంద్రపురం నియోజకవర్గాన్ని మరి అగ్గి రాజేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఆ కుట్రను మొదట్లోనే తుంచేయాలని చెప్పి, ఆదిలోనే తుంచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు గారు, ఇది మన పార్టీకి చాలా తీవ్ర నష్టం కలగజేస్తుంది. ఇటువంటి దానిపై మీరు సీరియస్ గా యాక్షన్ తీసుకుని మా మిత్రుడు వాసంశెట్టి సుభాష్ గారు నుండి మా రామచంద్రపురాన్ని, మా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలను, ఇక్కడ ప్రజలను కూడా కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను వేడుకుంటా ఉన్నాను. దయచేసి దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయండి. దీనిలో దోషులైనటువంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించండి. మరొకరు ఇటువంటి తప్పుడు అలిగేషన్స్ లేవనెత్తకుండా భయం కలిగేటట్లుగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే నా ఎస్సీ సోదరులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ యొక్క బహుజన ఉద్యమాల్లో ఎంత చురుగ్గా పాల్గొన్నానో మన ఎస్సీ సోదరులకు తెలుసు నా గురించి. అయితే కొంతకాలం కింద చాలా మందికి చెప్పాను, ఈ రకమైనటువంటి కుట్రలు జరుగుతున్నాయనే విషయాన్ని కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మీ దృష్టి కూడా తీసుకొస్తున్నాను. ఈ సందర్భంలో మరి ఎస్సీ బీసీలు అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి చిచ్చు పెడుతున్నటువంటి కారకులు ఎవరో మీరు గుర్తించాలని చెప్పి వారికి తగినటువంటి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనేది కొంతమందికి అది భుక్తిగా మారిపోయింది. దయచేసి వాళ్ళ యొక్క స్వార్థం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి వజ్రాయుధాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి వ్యక్తులపై మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకుని వారికి తగిన బుద్ధి చెప్పి మరి న్యాయం పక్కన, ధర్మం పక్కన నిలబడటమే కాకుండా బడుగు బలహీన వర్గాలకు, మరి ముఖ్యంగా దళిత సోదరులకు వజ్రాయుధమైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని బలోపేతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఎందుకంటే ఇటువంటి తప్పుడు కేసుల వల్ల ఇప్పటికే అది ఆ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చాలా వీక్ అయిపోయింది. దయచేసి దాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనే సంగతి గ్రహించి ఇటువంటి తప్పుడు కేసులు పెడుతున్నటువంటి వారి మీద ముందు మీరు పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. కొంతమంది మరి ఈ యొక్క తాయిలాలకు లొంగి మరి రకరకాలైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దయచేసి వారి మీద ఒక కంట కనిపెట్టి ఎటువంటి వారికి పెట్టరేగిపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఇటు దళిత సోదరులకు, దళిత నాయకులకు నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.